జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్షాఋతౌ భాద్రపదమాసం, కృష్ణపక్షం, అమావాస్య, లక్ష్మీవారం. నేడు బుధవారం, సర్యగు తేదీ రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. నేడు సూర్యోదయం ఆరు గంటల ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు ఉన్నది. అలాగే అమావాస్య తిథి నేడు రాత్రి పది గంటల నాలుగు నిమిషాల వరకు ఉన్నది. ఉత్తరా నక్షత్రం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. వర్జము రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంది. అలాగే చతుర్దశి పోగా అమావాస్య అనేటువంటిది ఈరోజు పూర్తిగా ఉన్నది. దుర్ముహూర్తం అనేటువంటిది ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. మహాలయ అమావాస్య అలాగే బతుకమ్మ పండుగ అనేటువంటిది రెండు ప్రారంభం. మహాలయ అమావాస్య గురించి మనం ఇతఃపూర్వం కొంత చెప్పాము. ఈరోజు మహాలయ అమావాస్య. ఈ అమావాస్య రోజు ఎవరైతే అర్హులు కలిగినటువంటి వారు పితృతర్పణాదులు వదులుకోవడం కానీ, బ్రాహ్మణోత్తమ స్వయంపాక దానం ఇచ్చేసి పితృతర్పణాలు వదులుకుంటూ ఉంటారో అలాంటి వారికి చక్కని పితృదోషం నుండి నివారణం కలిగి సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధిస్తూ ఉంటుంటాయి. అలాగే తెలంగాణ సాంప్రదాయ ప్రకారంగా తెలంగాణ ఆడపడుచుల యొక్క ప్రధానమైనటువంటి పండగ బతుకమ్మ పండుగ నేటితో ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ బతుకమ్మ పండుగ అనేటువంటిది చక్కగా వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగుతూ ఉంటూ ఉంటుంది. అలాగే నేటి దినఫలం రాశిఫలం. ఈ దినఫలం రాశిఫలంలో మేషరాశి వారికి సంపూర్ణంగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుఖంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. వీరు అనుకున్నటువంటి కార్యాలు బాగానే నెరవేరి సంపూర్ణంగా వారి యొక్క కార్యసిద్ధి పొంది కాస్త కొంతమేర గర్వము లాంటిది వచ్చినట్టుగా ప్రదర్శిస్తూ ఉంటుంటారు. అలాంటి దానివల్ల కొంత ఇబ్బందుల పాలవుతారు. మాట పట్టింపు అనేటువంటిది వస్తూ ఉంటుంది. కనుక జాగ్రత్త వహించి నడుచుకోండి. అలాగే మీరు చేసేటువంటి కార్యాదుల్లో ఇలాంటివి అనేటువంటి ఆటంకాలు కలగకుండా పూర్ పరిపూర్తిగా జరగడం కొరకు ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామికి పద్నాలుగు ప్రదక్షిణాదులు ఆచరించుకోండి. దానివల్ల మరింత మంచి ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనేటువంటిది అనుకూలంగానే ఉన్నది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, విద్యార్థులకు అందరికీ కూడాను చక్కని ఆనుకూల్యమైనటువంటి కాలం. కొత్తగా వ్యాపారాదులు కూడా రావడం, సంభవించడం, నూతన వ్యాపారాదుల్లో పోకడలతో వ్యాపారం అనేటువంటి ప్రారంభించడం అనేటువంటిది రెండూ సంభవిస్తూ ఉంటాయి. అలాగే వీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కూడాను మంచి ఐశ్వర్యంతో కూడుకున్నటువంటి లభిస్తూ ఉంటుంది. దానివల్ల మంచి సత్ఫలితాలు కూడా పొందేసేసి కొంతవరకు ధార్మిక చింతన కూడా ఆచరిస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా ఆచరించుకొని ముందుకు సాగితే మరింత మంచి ఫలితాలు అనేటువంటివి పొందుతూ ఉంటారు. మిథున రాశి. ఈ రాశి వారికి కూడాను నేడు గ్రహ సంచారం బాగానే ఉన్నది. అనుకున్నటువంటి కార్యాలు అనేటువంటివి పరిపూర్తిగా నెరవేరుతూ ఉంటాయి. వీరు చేసేటువంటి పనులలో ఇతరుల యొక్క సహాయ సహకారాలు అనేటువంటివి పరిపూర్ణంగా పొందడం వల్ల ఆ పనులు అనేటువంటివి చక్కగా పూర్తిగా నెరవేరి ఇతరులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కార్యం అనేటువంటి పరిపూర్తి చేస్తారు. ఇతర పెద్దల యొక్క మన్ననలను కూడా పొందుతూ ఉంటారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి కొంత మిశ్రమమైనటువంటి ఫలితం ఉంటుంది. చివరి దశలో ఈరోజు మధ్యాహ్న సమయం నుండి కొంతమేర మిశ్రమంగా కొంతమేర మామూలుగా ఉండడం వల్ల కొంత అధిక శ్రమ, అధికంగా డబ్బులు వృధా, మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటి రెండు ప్రారంభమవుతూ ఉంటాయి. ఇవి జరగడం వల్ల మనకు చేయదలుచుకున్నటువంటి పనులలో, వృత్తి వ్యాపారాదుల్లో పరిపూర్తిగా కార్యక్రమం అనేటువంటిది సక్రమమైన పద్ధతుల్లో నెరవేరి మీ యొక్క కార్యాదులు అనేటువంటివి అన్నీ కూడాను పూర్తిగా చేసుకొని మానసికంగా ఉల్లాసంతో ఉత్సాహంగా కాలం గడుపుతారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి మంచి అనుకూల్యమైనటువంటి కాలం. అనుకున్నటువంటి కార్యాదులు వృత్తి వ్యాపారాదుల వారందరికీ కూడాను నెరవేరుతూ ఉంటుంటాయి. ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా ప్రతి పనిని కూడా ముందుకు సాగిస్తూ ఉంటారు. విద్యార్థులకు మంచి యోగదాయకమైన కాలం. ఉద్యోగస్తులకు కూడా కొంతమేర ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు, సూచనలు అనేటువంటివి ఇస్తూ ఉంటుంటారు. అలాగే వ్యాపారస్తులు కొంతవరకు అభివృద్ధి చెందుతూ ఉంటుంటారు. మానసికమైనటువంటి కొంత పూర్వార్ధంలో ఆ ఆందోళన కలిగినప్పుడు కూడా ఉత్తరార్ధంలో దానికి సంబంధించినటువంటి మంచి ఉత్సాహంతో ఉల్లాసంతో కాలం గడుపుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి కొంతమేర శుభమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటుంటాయి. రవిగ్రహ సంచారంలో కొంత మార్పు, కుజగ్రహ సంచారంలో మార్పు సంభవించడం వల్ల కొంత శ్రమతో కూడుకున్నటువంటి పనులు అనేటువంటివి అధికంగా జరుగుతూ ఉంటాయి. కానీ కార్యసాఫల్యత అనేటువంటి తప్పకుండా లభించి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తూ ఉంటాయి. వీరికి చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కూడా వారు మంచి పే పేరు ప్రతిష్టలు, సమాజంలో గౌరవ మర్యాదలు కూడా లభించి మంచి చక్కని కీర్తిని పొందుతూ ఉంటారు. తులారాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు అంతగా నెరవేరక కొంత ఇబ్బంది పడుతూ నేడు కాలం గడుపుతూ ఉంటారు. ఏదో ఒక చిన్నపాటి లోటుపాట్లతో ఇబ్బందులు పడేసి కొంతమేర ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడేసేసి రావాల్సినటువంటి డబ్బులు అనేటువంటి సకాలంలో అందక కొంత ఇబ్బంది పడేటువంటి సమయం అనేటువంటి ఉంది. కనుక వీరు ప్రతినిత్యము కూడా రాహుగ్రహానికి అలాగే శనీశ్వర గ్రహానికి ఆరాధన చేసుకోవడం మరింత మంచి ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు త్వరితగతిన నెరవేరడం, కార్యసాఫల్యత అనేటువంటిది లభించి పరిపూర్ణంగా అందరితో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటూ ఉండేసి ఎక్కడైనా కానీ కార్యాదుల్లో మార్పు అనేటువంటిది కొంత చిన్నపాటి సంభవించినా కానీ ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతూ ఆర్థికపరమైనటువంటి నూతన లావాదేవీలతో కార్యాలు అనేటువంటివి దిగ్విజయంగా సాగిస్తూ ఉంటారు. వ్యాపారాభివృద్ధి కూడాను బాగానే సాగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలున్నాయి నేడు. వీరు అనుకున్నటువంటి కార్యం అనేటువంటిది నెరవేరినట్టే నెరవేరి కానీ చివరకు ఏదో ఒక చిన్నపాటి మాట పడేటువంటి అవకాశం అనేటువంటి ఉంది. వీరు అలాంటి వాటి నుంచి చాలా జాగ్రత్త వహించడం కొరకు చేసేటువంటి పనుల్లో చాలా జాగ్రత్త వహిస్తూ మీరు ఆచరించండి. తప్పకుండా మీ యొక్క దిగ్విజయం అనేటువంటిది విజయం అనేది మీ వెంటనే ఉంటూ ఉంటుంది. కానీ కొంత వరకు ఒక ఐదు పది శాతంలో ఒడిదొడుకులు అనేటువంటివి ఏర్పడవచ్చు. వాటి నుంచి అధిగమించడం కొరకు నిత్యము భగవన్నామస్మరణం అనేటువంటిది ఎక్కువగా చేయడం వల్ల వాటి నుంచి అధికంగా రాకుండా ఏ చిన్నపాటితో సమసిపోయే విధంగా చూస్తూ ఉంటాడు. మకర రాశి. ఈ రాశి వారికి చక్కగా కార్యాలు అనేటువంటివి నెరవేరి ఏల్నాటి శని ప్రభావం అనేటువంటిది తగ్గించుకునేటువంటి కాలం అనేటువంటిది దగ్గరకు వచ్చేసేసింది. కనుక వీరు అంతగా చింతించాల్సిన పని లేదు. ఇక మీదట కాస్త యోగదాయకమైనటువంటి సమయమే ఉన్నది. కనుక ఆ సమయంలోపు వీరు అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను నెరవేరిస్తే మంచి ఫలితాలతో వీరు చక్కని కార్యసిద్ధిగా కలిగినటువంటి వారు కూడా అవుతూ ఉంటారు. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి కొంతమేర మిశ్రమమైనటువంటి ఫలితాలున్నాయి నేడు. అనుకున్నటువంటి కార్యాలు అనేటువంటివి సక్రమంగా నెరవేరక కొంత ఇబ్బంది పాలవుతూ ఉంటారు. ఇతరులతో మాట పట్టింపు వచ్చేస్తుంది. పై అధికారులతో మాటలు పడేటువంటి అవకాశం అనేటువంటి ఉంటుంది. ఎంత శ్రమ చేసినప్పటికీ కూడాను కొంతమేరకు ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేటువంటి ఉంటూ ఉంటుంది. అలాంటి వాటి నుంచి మీరు అధిగమించుకోవడం కొరకు నారాయణ కవచపారాయణం అనేటువంటిది ఆచరించుకోండి. ఆచరించుకొని ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రులై చక్కని సత్ఫలితాలు పొందవలసిందిగా కోరుచున్నాం. మీనరాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి పనులు అనేటువంటివి అంతగా కొనసాగక సాధ్యమైనంత మేరకు వారు కార్యాలు ముందుకు నెట్టడానికే ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడాను అంతగా ప్రకృతి అలాగే పరిస్థితులు రెండు కూడాను అనుకూలించక కొంతమేర ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఆ ఇబ్బందులు ఇతరుల యొక్క సహకారం ద్వారా దాన్ని తొలగించుకోవడానికి మార్గం అనేటువంటిది సులభమవుతూ ఉంటుంది. అది ఎప్పుడైతే పరిపూర్తి చేసుకుంటారో మీకు దిగ్విజయం అనేటువంటిది సాగుతూ ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.